ఏంటి బాబు, చివరికి ఫ్రోజన్ సెక్షన్ కూడా వదిలిపెట్టరా?
దూరం నుంచి సమోసాల్లాగా ఉన్నాయి, $5 డిస్కౌంట్ కూడా ఉంది కదా అని వచ్చా.
అబ్బో, ఏమిటి ఇంతకీ?
అదే అర్థం కావట్లేదు. సమోసా అనుకున్నా గానీ స్పనకోపిత స్పనకోపిత స్పనకో
ప్లీజ్ అండి, దండం పెడు.
స్పనకోపిత.
వద్దు వద్దు, అర్థమైంది. మీరు ఏం చెప్పదలుచుకున్నారో మాకు అర్థమైంది.
నేను అడిగింది vegetarian, kosher, non artificial spanakopita కావాలా, తీసుకోవాలా? అది అది స్పనకో
నేను వెళ్ళిపోతా, మీకు నాకు సంబంధం లేదు ఈరోజు.
కాదు. ఇది ఏమి ఇట్లా కాసుకో వింత పేర్లన్నీ నా కోసం పెడుతున్నాడా లేకపోతే?
కాదండి, ఒక్క నిమిషము, నా పక్కన 25,000 మంది ఉన్నారు. కాదులే, అంత చెప్పను, బట్ అట్లీస్ట్ 25 మంది ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు ఆగలేదు ఇక్కడ, మీరు తప్ప. ఎందుకు
ఇప్పుడు తల తీసుకోవాలా వద్దా? ఓకే, కోవాలా?
నీకు దండం పెడతా.
ఇగో చూడు, స్పనకో ఏ తీసుకో అంటున్నాడేమో. ఒకవేళ ఇది తీసుకో అయితే ఇదేమైంది? వద్దులే.
చిచ్చి దేవుడా, ఇంతకీ ఏమిటవి?
సమోసాలు అనుకున్నా నేను కూడా, కానీ ఏదో spinach and feta phyllo triangles spanakopita.
దేవుడా, వద్దు, దండం పెడతా.
తీసుకోవాలా వద్దా?
పేరున్నది అసలు నా కార్ట్లో పెట్టద్దు, తీసేయండి.
దీని విలువ నీకేం తెలుసు? I mean ఇది
మీకు బాగా తెలిసినట్టుంది.
అది ఇప్పుడు వద్దంటాం. హలో, ఒకటి కాదు 48 మళ్ళా గుర్తుపెట్టుకో పీసులు.
చిచ్చి, అదే
నువ్వేమనుకున్నావు?
నేనేమనుకోలేదు బాబు, మీకు నమస్కారం.
తీస్తున్న కొద్దీ వస్తూనే ఉంటాయి.
బాయ్.